హైదరాబాద్లో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. మియాపూర్లో ఐదుగురు మృతి చెందిన ఘటన కలకలం రేపింది. అనుమానాస్పద స్థితిలో ఉన్న మృతదేహాలను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. వారంతా ఒకే కుటుంబానికి చెందిన వారిగా స్థానికులు చెబుతున్నారు. ఆత్మహత్య చేసుకున్నట్లు పోలీసులు అనుమానిస్తున్నారు. ఘటనా స్థలికి చేరుకున్న పోలీసులు విచారణ చేపట్టారు. మృతులను కర్ణాటక గుల్బర్గా జిల్లా సేడం మండలం రంజోలికి చెందిన లక్ష్మయ్య, వెంకటమ్మ, అనిల్, కవితగా గుర్తించారు. వారితో పాటు ఓ రెండేళ్ల చిన్నారి కూడా మృతి చెందింది.
अम्मी पापा मर बानो मा जेठू जेठ का बेटा तो छोड़ कर गया अम्मो। क्या करूं, क्या हुआ कि नहीं मालूम बा, क्या करूं बा, मैं क्या करूं, किनको बोलूं, कांదుंడు నేను అమ్మినమ్మా, మా చెల్లెలప్ప నేను ఆడ నీకుందమ్మా, ఆడ నీకుందమ్మా, ఆడ దొరుకుతానమ్మా, నా వ్యాపారమ్మా, నా కొడుకమ్మా, ఆడ నీకుందమ్మా, ఆడ ఆమె ఆక బోధినువా బోధినో చే సాలువా అమ్మే ఆయ బస్ అమ్మి ఆయవా క్యా కరో అమ్మా.
హైదరాబాద్ మియాపూర్లో విషాదం జరిగింది. ఒకే కుటుంబానికి చెందిన ఐదుగురు అనుమానాస్పదంగా మృతి చెందారు. మరింత సమాచారం మా ప్రతినిధి నాగార్జునను అడిగి తెలుసుకుందాం ప్రత్యక్ష ప్రసారం ద్వారా.
స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి మక్తా మహబూబ్పేటలో ఒకే ఇంట్లో ఐదుగురు ఆత్మహత్య ఘటన తీవ్ర కలకలం సృష్టించింది. ఇందులో ఒకే కుటుంబానికి చెందినటువంటి ఇద్దరు, వాళ్ళ కూతురు, అల్లుడు సహా ఒక చిన్న బాబు కూడా చనిపోవడం కలకలం సృష్టించింది. అయితే ఈ రోజు ఉదయం ఇంటి పక్కన వాళ్ళంతా కూడా గమనించగా ఈ ఇంట్లో చనిపోయినట్లుగా గుర్తించడం జరిగింది. సో ఈ ప్రస్తుతానికైతే ఇక్కడ పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని వాళ్ళ మృతదేహాలన్నింటినీ కూడా ఇక్కడి నుంచి తరలిస్తూ ఉన్నారు. క్లూస్ టీమ్ వచ్చి ఆధారాలు సేకరిస్తున్నటువంటి పరిస్థితి. అయితే ఈ వీళ్ళంతా కూడా కర్ణాటకకి చెందినటువంటి వాళ్ళుగా స్థానికులు చెప్తున్నారు. వీళ్ళంతా కర్ణాటక గుల్బర్గా ప్రాంతానికి చెందినట్లుగా గుర్తుంది. మృతుల్లో లక్ష్మయ్య, వెంకటమ్మ, అనిల్, కవిత, అప్పుగా ఉన్నారు. రెండు అప్పు రెండేళ్ల బాలుడు ఉన్నారు. సో ఈ ఘటనతోటి స్థానికులంతా కలకలం రేపింది. ప్రస్తుతం అయితే ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు చెప్తున్నటువంటి వివరాల ప్రకారం వాళ్ళంతా కూడా గత కొన్ని ఏళ్ళుగా ఒక మేస్త్రి పని చేస్తున్నట్లుగా మేస్త్రి పని చేస్తున్నట్లుగా చెప్తూ ఉన్నారు. సో అతను వెంకటయ్య ఇక్కడ మేస్త్రి పని చేస్తూ వాళ్ళ మిగతా వాళ్ళ వంట కూతురు అల్లుడు కూడా వేరే ప్రాంతంలో అజీజ్ నగర్లో నివాసం ఉంటూ ఉన్నారు. వాళ్ళు నాలుగు రోజుల క్రితం అక్కడ అజీజ్ నగర్ నుంచి వేరే ఇంటికి షిఫ్ట్ అవుదాం అని చెప్పేసి వాళ్ళు ఉన్నటువంటి ఇంట్లో ఉన్నటువంటి సామాన్లంతా కూడా ఇక్కడికి తీసుకొచ్చుకున్నారు. సో ఇల్లు షిఫ్ట్ అవుదామని వాళ్ళు నిర్ణయించుకున్నారు నాలుగు రోజుల క్రితం. నిన్న గత రాత్రి కూడా అక్కడ అతని స్నేహితుడితోటి మాట్లాడినట్లుగా స్థానికులు చెప్తా ఉన్నారు. సో ప్రస్తుతం అయితే మనతో పాటు ప్రస్తుతం అయితే ఇక్కడ ఈ ఘటనకు సంబంధించి మనతో పాటు మాట్లాడేందుకు వాళ్ళ స్నేహితుడు ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. సార్, అసలు ఏం జరిగింది సార్?
సరే, ఏం జరిగింది మాకైతే తెలియదు సార్. పొద్దున్న కాల్ వస్తే వచ్చి చూస్తుంటే ఏడో బాడీ ఫైవ్ మెంబర్స్ డెత్ అయ్యి పడ్డారు ఏడో వాళ్ళు. నిన్న ఈవినింగ్ కాల్ చేసాడు, అన్న నేను ఇట్లా రూమ్ షిఫ్ట్ చేస్తాను. నేనే కాల్ చేసిన, ఏమైనా రూమ్ షిఫ్ట్ ఎట్లా అది అంటే, నాన్న ఇట్లా రూమ్ షిఫ్ట్ చేస్తున్నా వేరే సైడ్లో రూమ్ తీసుకున్నామని చెప్పారు. నిన్న seven thirty six thirty call చేశాడు. సరేలే అంటే మా పొద్దున్న వచ్చి కలుస్తలేరు అని చెప్పేసిన. ఇక పొద్దున్న మా ఊరు నుంచి నాలుగైదు కాల్ వచ్చాయి, కానీ వాళ్ళకు వాళ్ళు ఎవరు ఇన్ఫర్మేషన్ చేసి తెలియదు మనకు. నాకు వాళ్ళు కాల్ చేశాను, నేను తొందరగా నేను అమీన్పూర్లో ఉంటా, మన సాయిబాబా టెంపుల్ దగ్గర అమీన్పూర్లో ఉంటా. నాకు కాల్ చేశాను, వాని పక్కన ఉంటా కదా ఏమైందంటే, నేను వచ్చేసి చూస్తే ఇక్కడ అంతా బాడీ పడి ఉన్నది. అది ఏమైంది ఏమైందో తెలియదు సార్. మళ్ళీ ఫుడ్
ఈయన ఏం పని చేస్తాడు ఇక్కడ? లక్ష్మయ్య ఏం పని చేస్తాడు?
లక్ష్మయ్య లేబర్ పని చేస్తారు సార్. లక్ష్మయ్య లేబర్ పని చేస్తాడు.
మిగతా ఇక్కడ అనిల్ అన్ను ఆమె కూతురు అల్లుడు వీళ్ళంతా కూడా ఎక్కడ ఉంటారు నివాసం?
వాళ్ళు మునుపు అజీజ్ నగర్లో ఉండేవాళ్ళు సార్. అజీజ్ నగర్ నుంచి ఇక్కడ వచ్చి వన్ వీక్ అయింది, రూమ్ దొరకలేదు కాబట్టి నిన్న రూమ్ దొరికింది వాళ్ళకి. వాళ్ళ రూమ్ షిఫ్టింగ్ అని చేశారు అనమాట. అక్కడ నుంచి నిన్న సామాన్ తీసుకొచ్చి షిఫ్ట్ చేయించారు. నైట్ ఏమైంది ఎక్కడైందో తెలియదు. అనిల్ కుమార్ అంటే ఆయన మేస్త్రి పని చేస్తాడు, ఈ ఆమె అంతా ఇళ్ళలో పని చేసుకుంటుంది, కవిత అనేమ.
వీళ్ళకి ఏమన్నా ఆర్థిక సమస్యలు కానీ ఏమైనా ఉన్నాయా? ఎందుకంటే ఆత్మహత్య చేసుకున్నారు
అసలు ఏంటంటే ఏం లేవు సార్, ఎందుకంటే అప్పు ఉంది, అప్పు కోసం అనేది హైదరాబాద్కి వచ్చి పని చేసి ఏదో తీరుదామని వచ్చేసారు సార్ అంతే. వేరే విషయాల ఫ్యామిలీ గొడవలు అని ఏమి ఉండవు సార్ అది. సార్ సార్ వాళ్ళది అనంతపురం గ్రామం సార్, సేడం తాలూకా, కలబుర్గి డిస్టిక్ వస్తుంది అని ఉంటారు.
వాళ్ళు ఏ ఊరు వాళ్ళది? అసలు అసలు ఊరు ఏ ఊరు?
ఆయన నేను క్లాస్మేట్ అని, టెన్త్ టెన్త్ వరకు నా క్లాస్మేట్ ఆయన. అది అది ఏమున్నా కానీ నాకు ఇలా మనకు కాల్ చేస్తూ ఉంటాడు అప్పుడప్పుడు, ఏమైంది ఏంది అనేది నాకు కాల్ చేసాడు అనమాట.
సో ఇప్పుడు ఈ చనిపోయినటువంటి అప్పు అప్పును కూడా అంటే చూసినప్పుడు ఇక్కడ పోలీసులు ఏం చెప్తున్నారు? అక్కడ ఆత్మహత్య చేసుకున్నారని చెప్తున్నారా? ఏం చెప్తున్నారు?
లేదు సార్, అంటే ఏమైంది ఏం లేదని ఎంక్వైరీ చేస్తామండి. ఫుడ్ పాయిజన్ అది ఏందో ప్రాబ్లం తెలియదు కదా సార్, దానివల్ల చూసి ఎంక్వైరీ చేసి ఏదైనా చెప్తామని చెప్పింది. ఇప్పుడు గాంధీకి తీసుకెళ్తామంటని చెప్తున్నారు, మరి ఏం చేస్తారో ఇంకా కన్ఫర్మేషన్ ఇంకా ఏం ఇవ్వలేదు సార్. ఇంకా సార్.
సో ఇక్కడ స్థానికులు చెప్తున్నటువంటి వివరాల ప్రకారం వాళ్ళంతా కూడా లక్ష్మయ్య అనేటువంటి అరవై ఏళ్ళ లక్ష్మయ్య ఇక్కడ ఒక మేస్త్రి పని మేస్త్రిగా పనిచేస్తున్నారు. అతని భార్యతో కలిసి ఇక్కడ మహబూబ్ మస్తి మక్తా మహబూబాపేటలో ఇక్కడ నివాసం ఉంటున్నారు. అయితే అజీజ్ నగర్లో వీళ్ళ కుమార్తె కవిత, అనిల్ అల్లుడు అనిల్ ఇద్దరు కలిసి అక్కడ ఉంటున్నారు. అప్పు వాళ్ళకి రెండేళ్ల బాలుడు అప్పు కూడా అక్కడే ఉన్నాడు. సో వాళ్ళు వాళ్ళు అజీజ్ నగర్లో ఉంటూ నాలుగు రోజుల క్రితం ఇల్లు వేరే ఇంటికి షిఫ్ట్ అవుదాం అని చెప్పేసి వాళ్ళు ఇక్కడికి రావడం, అనంతరం ఇక్కడ ఈ వాళ్ళ ఇక్కడ లక్ష్మయ్య వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత ఇక్కడ నుంచి వేరే ఇంటికి షిఫ్ట్ అవుదామని వాళ్ళు అనుకున్నారు. ఈ రోజు ఉదయం ఇంటిని వేరే ఇంటికి కూడా వెతుక్కొని ఇక్కడి నుంచి షిఫ్ట్ అవుదామని వాళ్ళు అనుకున్నట్లుగా ఇక్కడ చెప్తున్నారు, స్థానికులు చెప్తున్నారు. అయితే గత కొన్నేళ్లుగా వాళ్ళు వాళ్ళ గ్రామంలో వాళ్ళకు ఉన్నటువంటి అప్పు తీర్చేందుకు ఇక్కడ హైదరాబాద్లో వచ్చి జీవనం సాగిస్తూ ఉన్నారు. ఇక్కడ ఒక మేస్త్రి పనిగా పనిచేస్తున్నట్లుగా వాళ్ళు చెప్తున్నటువంటి పరిస్థితి. ప్రస్తుతానికైతే ఇక్కడ మియా మియాపూర్ పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని వివరాలు సేకరిస్తున్నారు. స్థానికుల నుంచి కొన్ని వివరాలు సేకరిస్తున్నారు. అయితే వీళ్ళ చనిపోయినటువంటి ప్రాథమికంగా వీళ్ళు పోలీసులు భావిస్తున్నటువంటి సమాచారం ప్రకారం వాళ్ళంతా కూడా చెప్తున్నటువంటి వివరాల ప్రకారం అయితే వాళ్ళంతా ఆత్మహత్య చేసుకొని ఉండొచ్చని భావిస్తున్నారు. అయితే ఆ రెండేళ్ల బాలుని కూడా ముందు చంపిన తర్వాత ఆత్మహత్య చేసుకున్నారా లేక ఏం జరిగిందనే విషయం తెలియాలి. అయితే ఈ పక్కన మరికొంతమంది ఈ నివాసం ఉంటున్న వాళ్ళు ఉన్నారు. అమ్మ, వీళ్ళు ఎప్పటి నుంచి ఉంటున్నారు ఇక్కడ?
ఇప్పుడు రెండు సంవత్సరాల నుంచి ఉంటారు సార్ ఇక్కడ.
ఏం జరిగింది రాత్రి? ఏమైనా గొడవ పడ్డారా లేకపోతే ఏం జరిగింది?
ఏం గొడవ పడలేరు సార్, మంచిగానే ఉన్నారు, మంచిగా తిన్నారు, ఉన్నారు, బాగానే ఉన్నారు. నేను పని చేస్తుంటే గుటంగా ఆ పని అయిపోయింది అక్క అంటే అయిపోయింది అని గుటంగా చెప్పిన సార్. పొద్దుట మేము డ్యూటీలోకి వెళ్తాం వికాస్ స్కూల్కి.
ఏం పని చేస్తారు ఆయన లక్ష్మయ్య?
ఆయన మేస్త్రి పని చేస్తాడు ఎప్పుడన్నా దొరికితే, లేకపోతే చేయడు. ఇద్దరు మొగలు ఆడికే బస్ కాడికే వస్తారు, ఇటు వస్తారు. వాళ్ళ ఆవిడ
వీళ్ళకి అంటే కూతురు ఒక్కతే ఉందా, మరి కొడుకులు ఏమన్నా?
ముగ్గురు కూతుర్లు, ఇద్దరు కొడు, ఒక కొడుకు, ముగ్గురు కూతుర్లు, ఒక కొడుకు. ఇప్పుడు చనిపోయిన ఆమె గుటంగా కూతురే ఒక ఆమె చనిపోయింది కదా, చిన్న బాబు, మొన్ననే వచ్చారు వాళ్ళు. మొన్న
ఎక్కడి నుంచి అంటే వీళ్ళు ఏమన్నా వేరే ఇంటికి ఇక్కడ ఇక్కడ షిఫ్ట్ అయ్యారా అజీజ్ నగర్ నుంచి?
లేదు మేడం, లేదు సార్. అక్కడి నుంచి వీళ్ళందరూ రెండు సంవత్సరాల నుంచి ఈమె ఇక్కడే ఉంటుంది. వాళ్ళ కూతురు వాళ్ళ ఊరు నుండి ఇక్కడికి వచ్చింది, వీళ్ళ దగ్గరికి వచ్చింది. వీళ్ళ దగ్గరికి వచ్చి వారం రోజులు అవుతుంది సార్, అంతే. వారం రోజులు అవుతుంది. బాగానే ఉన్నారు, బాగానే తిన్నారు, ఉన్నారు. ఏం లేదు సార్, బాగానే ఉంది, బాగానే ఉంది సార్.
రైట్, అది స్థానికులు చెప్తున్నటువంటి వివరాల ప్రకారం అయితే వీళ్ళు గత కొన్నేళ్లుగా లక్ష్మయ్య, వెంకటమ్మ ఇద్దరు కూడా ఇక్కడే నివాసం ఉంటున్నారు. వీళ్ళకి ముగ్గురు కూతురు, ఒక కొడుకు ఉన్నట్టుగా చెప్తున్నారు. ఇక్కడ చనిపోయినటువంటి మృతి చెందినటువంటి ఒక కూతురు కూడా ఊర్లో గ్రామంలో ఉన్నటువంటి ఏదో అప్పు తీర్చేందుకు హైదరాబాద్లో పని చేసుకుందామని గత వారం రోజుల క్రితం ఇక్కడికి వచ్చినట్లుగా చెప్తున్నారు. సో గత రాత్రి కూడా వాళ్ళు పలకరించారు. పలకరించిన తర్వాత అసలు రాత్రి గొడవైనట్టు కూడా ఏమీ అనిపించలేదు మాకు అని వీళ్ళు చెప్తున్నటువంటి సమాచారం. ప్రస్తుతం పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. అక్కడ ఉన్నటువంటి స్థానికుల నుంచి ఆధారాలు సేకరిస్తున్నారు. క్లూస్ టీమ్ ఆల్రెడీ ఆధారాలు సేకరించింది. మృతదేహాలన్నింటినీ కూడా ఇక్కడి నుంచి గాంధీకి తరలిస్తున్నారు. పోస్ట్ మార్టం తర్వాత వాళ్ళ కుటుంబానికి అప్పచెప్పే అవకాశం మనకు కనిపిస్తోంది. సో ఇక్కడ ఈ వరుసగా గత కొన్నేళ్లుగా తమతో కలిసి ఉన్నటువంటి వాళ్ళంతా కూడా ఈ ఘటనతో ఒకసారిగా ఉలిక్కిపడ్డారు, ఆందోళనకు గురవుతున్నారు. సో ఇక్కడ పోలీసులు సేకరించినటువంటి ప్రాథమిక వివరాల ప్రకారం రాత్రి వాళ్ళంతా కూడా వామిటింగ్స్ చేసుకున్నట్టుగా తెలుస్తుంది. అయితే పోస్ట్ మార్టం రిపోర్ట్లో పూర్తి వివరాలు వెల్లడవుతాయని పోలీసులు చెప్తున్నారు. వామిటింగ్ చేసుకున్నటువంటి అక్కడ ఉన్నటువంటి ఆనవాళ్ళు కూడా గమనించారు. వాటిని కూడా ల్యాబ్కు పంపించినట్టుగా తెలుస్తుంది. ఒకవేళ ఫుడ్ పాయిజన్ వల్ల జరిగిందా లేక కావాలని ఏదైనా ఆత్మహత్య చేసుకున్నారనే విషయాల కోసం పోలీసులు ప్రస్తుతం దర్యాప్తు చేస్తున్నారు. మృతదేహాలు గాంధీ హాస్పిటల్కి తరలించారు. పోస్ట్మార్టం తర్వాత పూర్తి వివరాలు వెల్లడిస్తామని పోలీసులు చెప్తున్నారు. Over to you.